గుడ్ మార్నింగ్ అండి, welcome to Jyothi YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం. యాలక్కాయలు, పలావ్ దినుసులు వేద్దామండి. పలావాకులు 2, స్టార్ పువ్వులు 2, యాలక్కాయలు 3, దామగ్గాలు 4 వేసుకుందాం. వేగినాయి కదండి, ఉల్లిపాయలు వేద్దామండి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఈరోజు అయితే పిల్లలకి సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. క్యారేజీ మా అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడు ఈరోజు. ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఒకటిన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకుని వేపుకుందాం. ఇలా సింపుల్గా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలా చేస్తాను. ఉల్లిపాయలు వేగినాయి కదండి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేపుకుందాం. బాగా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ సైడ్ అయితే గుడ్లు కొట్టుకు పోసుకున్నామండి. ఆయిల్ అయితే వేసుకున్నాం. ఒక 5 గుడ్లు తీసుకుంటున్నామండి.
కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం కారం వేద్దాం. ఇందులో కొంచెం కారం వేద్దామండి. కొంచెం సాల్ట్ వేద్దాం. గరం మసాలా వేద్దామండి, బిర్యానీ మసాలా వేసుకుని పచ్చి వేసుకుందాం. గుడ్లు అయితే ఇలా కలుపుకుందామండి. ఇలా ఉంచుకుని కలుపుకుంటే పెద్ద ముక్కలా వస్తాయి. పక్క గుడ్లు ఫ్రై అవుతాయి. కొంచెం ఫ్రై అవ్వాలి. రైస్ వేసుకుందామండి. రైస్ వేసుకుని కలుపుకుందాం. కలుపుకున్నాక చూపిస్తాను. గుడ్లు వేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా పెద్ద ముక్కలుగా ఉంటే బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. ఇలా పెద్ద ముక్కలుగా ఉంటే గుడ్డు అంతా ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. లాస్ట్ని కొంచెం కరివేపాకు వేసి దించేద్దాం. కొంచెం కరివేపాకు వేద్దామండి. ఒకసారి కలుపుకుందాం.
ఒక 5 నిమిషాలు మూత పెడదామండి, మగ్గుతుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. రెడీ అయిపోయిందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. గుమ్మగుమ్మలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. పిల్లలకి బాక్స్ పెట్టేస్తాను. స్టవ్ కట్టేద్దామండి. ఇంకా మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.